Cell Health reboot your body omega three oil extracted from algae strong heart sharp mind healthier you.
నమస్తే, welcome to Healthy Conversations with iDream. నేను మీ ఝాన్సీ. సో ప్రస్తుతం మనతో ఉన్నారు ఎర్రారపు శ్రీమన్నారాయణ గారు, సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్. సో సార్ని అడిగి, చాలా మంది ఫాస్టింగ్ తోని కాఫీ టీలు తాగేస్తూ ఉంటారు, ఇష్టం కదా అని చెప్పి ఆయిల్స్ కానీ లైక్ నెయ్యి, నూనెలు ఎక్కువగా తీసుకుంటారు కదా, ఇవి మన హెల్త్ని ఎలా ఇంపాక్ట్ చేస్తాయి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
సో కొంతమంది ఉంటారు, చాయ్ అంటే అసలు ఇంకా పడి చచ్చిపోతారనమాట. వాళ్ళకి డైలీ చాయ్ లేనిదే గడవదు.
అవును.
లైక్ అన్నమైనా మానేస్తారు కానీ త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ చాయ్ కావాలి, కాఫీ కూడా అలాగే. సో ఇట్లా ఎక్కువగా ఫుడ్ ఆపేసి లేదా ఫుడ్తో కానీ ఇలా తీసుకోవడం వల్ల ఎలాంటి చేంజెస్ ఉంటాయి? దట్టు మన గెట్ గట్ హెల్త్ మీద ఎలాంటి ప్రభావం ఉంటుంది?
జనరల్‌గా మనము అసలు యాక్చువల్‌గా కాఫీ, టీ ఎందుకు తీసుకుంటామంటే అందులో మనకి న్యూరో స్టిమ్యులేటర్స్ ఉంటదండి.
హ్మ్.
లైక్ కెఫిన్‌లో కానీ, టీలో కానీ అంటే న్యూరో స్టిమ్యులేటర్ అనమాట.
Hmm.
సపోజ్ మనకి ఏదైనా హెడేక్ అలా అనిపించిందనుకోండి. ఒక టీ తాగంగానే చాలా రిలాక్సేషన్‌లా అనిపిస్తది. బాగా స్ట్రెస్‌లో ఉన్న, యాంగ్జై ఎక్కువ ప్రాబ్లమ్స్‌లో ఉంటే.
హ్మ్.
మనకొకటి అదేంటంటే న్యూరాన్ని స్టిమ్యులేట్ చేస్తదనమాట.
హ్మ్.
మన బాడీలో ఎప్పుడు కూడా ఏంటంటే ఒక సిస్టమ్‌ని ఇంకొక సిస్టమ్‌తో కనెక్ట్ అవుతది.
హ్మ్.
లైక్ మీరు చిన్నప్పుడు చూసుకుంటే చిన్న పిల్లోడు అన్నం తినంగానే మోషన్‌కి వెళ్ళిపోతాడు. పాలు తాగంగానే మోషన్‌కి వెళ్ళిపోతాడు.
హ్మ్. హ్మ్.
దాన్నేమంటారంటే గట్‌కి, బవల్‌కి ఉన్న కనెక్షన్.
ఓకే.
అదే టైంలో ఏంటంటే మనకి బ్రెయిన్‌కి, బవల్‌కి కూడా కనెక్షన్ ఉంటది.
హ్మ్.
సపోజ్ మీరు ఎక్కువ స్ట్రెస్‌లో పడ్డారనుకోండి. స్ట్రెస్ ఎక్కువ యాక్టివిటీ చేస్తున్నారు.
హ్మ్.
మోషన్ పాస్ అయిపోతదనమాట. మోషన్ ఎక్కువ సేపు పాస్ అవుతది.
హ్మ్.
సో, ప్రతి సిస్టము మనకు మజిల్ బాగా యాక్షన్‌లోకెళ్ళిందనుకోండి, మన బ్రెయిన్ సిస్టము యాక్టివిటీ తగ్గుతది. సో, మనకి నిద్రొచ్చేస్తది.
హ్మ్.
అలాగే మనకి సపోజ్ హాట్ హాట్ వాటర్‌తో స్నానం చేసామనుకోండి, మనకి ఈజీగా నిద్రొచ్చేస్తది.
హ్మ్. హ్మ్.
అంటే ఏంటి? చర్మానికి మీరు హాట్ వాటర్ టచ్ చేస్తుంది ఎక్కడ? చర్మం దగ్గర.
హ్మ్.
కానీ మీకు నిద్రొస్తుంది ఎలా? బ్రెయిన్‌లో వల్ల.
బ్రెయిన్‌తో. హ్మ్.
సో, ప్రతి సిస్టము ఇంకో సిస్టమ్‌ని కనెక్ట్ చేసుకుంటది.
ఇంటర్ రిలేట్ అయి ఉంటుంది.
Inter related.
హ్మ్.
దానికోసమే మనం ఈ కాఫీ, టీలు ఏమన్నా తాగినా కూడా.
హ్మ్.
కానీ ఇక్కడ ప్రాబ్లమ్ ఎక్కడొస్తదంటే తీసుకునేది ఎప్పుడు తీసుకుంటున్నాం అనేదన్నమాట.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ కాఫీ, టీ మనకి బ్రెయిన్‌ని యాక్టివేట్ చేస్తది. బ్రెయిన్ ఏం చేస్తది? మన గట్ సిస్టమ్‌ని యాక్టివేట్ చేస్తది.
హ్మ్.
ఇంటర్ కనెక్టెడ్ కాబట్టి.
ఓకే.
సో, మన జ్యూసెస్ ఎక్కువ సీక్రెట్ అవుతాయి. కానీ మనము తీసుకునేదేంటి? లిక్విడ్స్.
హ్మ్.
మన బాడీలో స్టమక్ అనేది ఒక రిజర్వాయర్ టైప్ అన్నమాట.
హ్మ్. హ్మ్.
అంటే సపోజ్ మనం అన్నం తిన్నాము. అన్నం తిన్న వెంటనే స్మాల్ ఇంటెస్టైన్‌కి వెళ్ళిపోదు.
హ్మ్.
స్టమక్‌లో అంటే మేమనుకున్న స్టమక్‌లో కొంచెం రో- కొంతసేపు స్టోర్ అవుతదన్నమాట.
హ్మ్.
లైక్ ఏ లిక్విడ్స్ అనుకోండి ట్వంటీ మినిట్స్, అంతకన్నా ఎక్కువ స్టోర్ అవ్వదు.
హ్మ్. ఓకే.
సాలిడ్స్ అయితే టూ అవర్స్ వరకు అక్కడే ఉంటాయి.
హ్మ్.
అక్కడే ఉండి ఒక ప్రాసెస్ స్టార్ట్ అవుతదన్నమాట. సపోజ్ మీరు కాఫీ తీసుకున్నారు. అది ట్వంటీ మినిట్స్ లోపల స్టమక్ నుంచి ఇంటెస్టైన్‌కి వెళ్ళిపోతది.
హ్మ్.
కానీ మరి స్టమక్‌లో ఉండాల్సిన యాసిడ్స్ ఇవన్నీ ఏటిని డైజెస్ట్ చేసుకోవాలి?
ఏమీ ఉండదు. ఏ ప్రొడక్ట్ ఉండదు.
ఎస్
సో, మన స్టమక్‌నే డైజెస్ట్ చేయడం స్టార్ట్ చేస్తదన్నమాట అది. లైక్ భస్మాసుర టైప్‌లో అన్నమాట.
ఓకే.
అంటే సేమ్ మనదే డైజెస్ట్ అవుతూ ఉంటది. సో, ఎంప్టీ స్టమక్ మీద ఏమీ తినకుండా కనుక మనం కాఫీ గాని, టీ గాని ఏమైనా ఇప్పుడు కొత్తగా ఉన్న వెజిటబుల్స్ అన్నీ వాటర్‌లో వేసుకొని తాగేస్తున్నాం కదా!
లెమన్ అని
లైక్ పుదీనా, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసేస్తున్నారు.
అవును.
వేసేసి పొద్దున్నే తాగితే చాలా బావుంటది. లూజ్ మోషన్ మోషన్ అవుతదనేది. దట్ కాన్సెప్టే అది యాక్చువల్‌గా. సో, మనం ఆ వాటర్ తీసుకున్నాం అనుకోండి మూవ్‌మెంట్ వచ్చేస్తది. కానీ ప్రాబ్లమ్ ఎక్కడొస్తది అంటే యాసిడ్స్ డ్యామేజ్ ఎక్కువ చేస్తాయి. మీకు ఆ మినిట్‌లో మీకు షార్ట్ టర్మ్‌గా గెయిన్ ఉంటది. కానీ లాంగ్ టర్మ్‌గా డ్యామేజ్ ఎక్కువ జరుగుతదన్నమాట.
అలా తీసుకోకూడదా ఫాస్టింగ్తో?
తీసుకోకూడదండి. ఎంప్టీ స్టమక్‌లో ఫాస్టింగ్‌లో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా only plain room temperature water తప్ప. ఎందుకు ప్లెయిన్ టెంపరేచర్ అంటున్నానంటే కోల్డ్ వాటర్ గాని, హాట్ వాటర్ గాని మూవ్‌మెంట్‌ని ఫాస్ట్ చేస్తది. అందుకే కొంతమంది చెప్తారు మేము వేడి నీళ్ళు తాగితే మోషన్ అవుతది అనేది.
చాలా మంది సజెస్ట్ కూడా చేస్తారు కదా, ఎర్లీ మార్నింగ్ లేవగానే కొంచెం వే గోరువెచ్చని నీళ్ళు తాగాలి అని చెప్పి.
చాలా మంది అంటే మనకి వేడి నీళ్ళు. ఎందుకంటే వాళ్ళకి కాన్‌స్టిపేషన్ ఉన్న వాళ్ళకి గోరువెచ్చని నీళ్ళు అంటారు. మన వాళ్ళేమో పగలు పగలు తాగేది కాఫీ, టీ తాగేస్తామన్నమాట యాక్చువల్‌గా. గోరువెచ్చని నీరు మన నోరు దాటిన తర్వాత నార్మల్ టెంపరేచర్‌కి వెళ్ళిపోతదండి. జస్ట్ ఒక స్టిమ్యులస్ ఇస్తదన్నమాట.
ఓకే.
సో, నార్మల్ టెంపరేచర్ గనక వాటర్ గనక మనం జనరల్‌గా తీసుకుంటే అది ఫర్ గట్ హెల్త్‌కి ఇంపార్టెంట్. సపోజ్ మీరు కాన్‌స్టిపేషన్ ఉన్నారనుకోండి, మీరు కొంచెం గోరువెచ్చని నీళ్ళు తీసుకుంటే మోషన్ మూవ్‌మెంట్ వస్తది.
బౌల్ మూమెంట్ అనేది అయిపోతుంది.
అంటే మనకు ఆల్రెడీ ఉన్న సిస్టమ్‌ని మనం యూజ్ చేసుకుంటున్నాం అంతే అన్నమాట.
ఓకే. ఓకే.
సో, ఈ వాటరు ఎక్కువ సపోజ్ కాఫీ, టీ ఎక్కువ తీసుకున్నాం అనుకోండి, యాసిడ్ లెవెల్స్ ఇంక్రీజ్ అవుతది. ఎసిడిటీ వచ్చేస్తది. చాలా మంది క్వెషన్ అడుగుతారన్నమాట. నేను గత ఇరవై సంవత్సరాల నుంచి బెడ్ కాఫీ తీసుకుంటానండి.
నాకేం అవ్వట్లేదు.
ఇప్పటిదాకా ఏం అవ్వలేదు కదా అని. ఇరవై సంవత్సరాల క్రితం మీరు ఇరవై సంవత్సరాల ఏజ్. ఇప్పుడు మీరు ఇరవై సంవత్సరాలు దాటేసి ఫార్టీ ఇయర్స్ ఏజ్. మన బాడీ వీక్ అవుతది కదా!
అవును.
అదే విధంగా మన బ స్టమక్ కూడా దాని యొక్క కాంపెన్సేషన్ దాటేసి మనకి సింప్టమ్స్ కాజ్ చేస్తది. అంతే తప్పించి అప్పుడు చేయలేదు ఇప్పుడొచ్చిందనేది అంతే. కొంతమంది చాలా మంది చెప్పేది కూడా అంతే. నేను ముందు రోజు బానే ఉన్నాను. ఈ రోజు వచ్చిందంటే ఈ రోజు మీకు కంప్లెయింట్ వచ్చింది. నిన్న మీరు ఓకే. కొంతమంది మిల్క్ జనరల్‌గా స్టాండర్డ్స్ ప్రకారం చూసుకుంటే ఎయిటీన్ ఇయర్స్ దాటిన తర్వాత ఆల్‌మోస్ట్ ఇండియా పీపుల్‌లో ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ వాళ్ళకి మిల్క్ అరగదండి. మీరన్ మిల్క్ అంటే ప్లెయిన్ మిల్క్.
ఓకే.
ఎందుకంటే అందులో మనకి లాక్టోజ్ ఉంటది. అది మన బాడీలో ఒక ఎంజైమ్ ఉంటది. అది ఉండదు. డ డిజాల్వ్ అయిపోతదన్నమాట. సో, చాలా మందిలో మనకి మిల్క్ డైజెస్ట్ అవ్వదు.
ఓకే.
మిల్క్ తీసుకున్న వాళ్ళకి బ్లోటింగ్ రావటం, మిల్క్ తీసుకున్న వాళ్ళకి లూజ్ మోషన్స్ అవ్వటం అవుతది. సో, ఒక ప్రొడక్ట్ ఏదైనా మన గట్‌ని డ్యామేజ్ చేస్తది అంటే ఒకటి milk, second one is gluten. ఈ రెండు తప్ప మిగతావన్నీ కూడా ఆహ్, ప్రూవెన్ కాదు.
ఓకే.
అంటే కొంతమందికి మేము పప్పు తింటే ప్రాబ్లమ్ అవుతది. అదన్నీ ఏంటంటే వాళ్ళ వాళ్ళ పర్సనల్ ప్రాబ్లమ్స్ అన్నమాట. మూడోది మీరన్నట్టు ఘీ. ఘీ అనేది ఏది సేఫా?
కౌ గీయా, బఫెల్లో గీయా, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్. యాక్చువల్గా అడల్ట్రేషన్ అవ్వకుండా ఉంటే ghee is the very safe actually.
Fasting తోనా?
ఫాస్టింగ్తో కాదు, నార్మల్ నార్మల్గా తినడానికి.
నార్మల్ గా తినడానికి.
ఎందుకంటే జనరల్గా గీ ఎవరు మనం ఫాస్టింగ్తో యూజ్ చేయం కదండి.
Hmm. అంటే చ- అంటే ఈ రీసెంట్ టైమ్స్ లో కొంతమంది చెప్తున్నారు ఏంటంటే ఒక స్పూన్ గీ తినేసి ఫాస్టింగ్ తో కొంచెం గోరువెచ్చగా వాటర్ తాగేస్తే అది చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి అని చెప్పి. సో అది ఎలా వర్క్ అవుతుంది మన బాడీ?
జనరల్గా ఎలా ఉంటుందంటే, నేను అంటే ఇది తెలియదు కానీ హిస్టరీలో ఒక వరకు ఎంపైర్ ఆముదం తాగేసి అది కరిగేదాకా ఎక్సర్సైజ్ చేసేవాళ్ళు, తాగేసి అది బయటకు వచ్చేదాకా అని.
నువ్వుల నూనె తాగడం.
మీరు ఆయిల్ తాగితే చర్మం నుంచి వచ్చేది స్వెట్, ఆయిల్ రాదు కదా.
ఉమ్,
సో వీళ్ళు ఏం చేస్తారంటే జనరల్ గా గీ తీసేసుకొని దాన్ని అరిగేదాకా నేను వాకింగ్ చేస్తే అది చెమట రూపంలో బయటకు వచ్చేస్తుందని కాన్సెప్ట్స్ అన్నమాట.
ఉమ్, ఉమ్.
మనకి చర్మంలో నుంచి ఆయిల్ రాదండి, స్వెట్ వస్తుంది అంతే.
స్వెట్ మాత్రం వస్తుంది.
మనం తాగిన ఆయిల్ మనకి లివర్ లోకో ప్యాంక్రియాస్ లోకో పోతుంది అది.
ఓ
అంతే తప్పించి మనకి రాదు, బయటికి ఎలా వస్తుంది? రాదు కదండి.
మ్మ్.
డైజెషన్ ప్రాసెస్ లో కుదరదు అట్లా, ఎట్లా పడితే అట్లా.
ఉమ్, ఉమ్. అసలు ఇది పాసిబుల్ అవుతుందా నిజంగా ఇట్లా గీ తీసుకుంటే హెల్త్ బెనిఫిట్స్ ఉండడం, తగ్గడం, వెయిట్ లాస్ అవ్వడం ఇలాంటివన్నీ?
జనరల్ గా మేడం, ఒక ప్రొడక్ట్ వల్ల ఒక డిసీజ్ తగ్గటము, ఒక ప్రొడక్ట్ తీసుకోవడం వల్ల ఒక డిసీజ్ రావటము జరగదు మేడం యాక్చువల్.
Hmm. ఉమ్, ఉమ్,
ఆ ప్రొడక్ట్ తో ఉన్న కాంబినేషన్ కూడా ఇంపార్టెంట్ అనమాట.
Hmm.
సపోజ్ మీరు ఇప్పుడు రైస్ తింటాము, రైస్ తింటే మనకి షుగర్ వస్తుంది, రైస్ తింటే డయా ఒబిసిటీ వస్తుంది.
Hmm. ఉమ్.
యాక్చువల్ గా రైస్ కాదు ఇంపార్టెంట్ అక్కడ, అది బ్రౌన్ రైసా వైట్ రైసా.
ఓకే.
ఎందుకంటే బ్రౌన్ రైస్ లో మనకి ఫైబర్ కావాలి.
ఫైబర్ ఉంటుంది.
మనం ఆ ఫైబర్ ఉంటే ఏంటంటే రైస్ యొక్క అబ్జార్ప్షన్ కెపాసిటీ తగ్గిపోతుంది, గ్లైసెమిక్ ఇండెక్స్ అంటారు.
ఉమ్, Hmm.
మీరు వైట్ రైస్ తీసుకున్నారనుకోండి madam, sixty percent glucose absorb అయిపోతుంది.
ఉమ్,
అదే కనుక మీరు బ్రౌన్ రైస్ తీసుకున్నారనుకో అది ట్వెల్వ్ పర్సెంటే వస్తుంది.
ఓకే.
ఎందుకంటే ఆ బ్రౌన్ ఫైబర్ ఏదైతే ఉందో అది మనకి షుగర్ని అబ్జార్బ్ కానివ్వదు.
Hmm. ఉమ్,
మనకి ఏదైతే అవసరమో అది తీసుకొని ఇస్తుంది.
ఉమ్,
మీరు అదే రైస్ తో పాటు మిగతావన్నీ యాడ్ చేసేస్తారు, ఆయిల్, పికిల్, కర్రీ అన్ని యాడ్ చేస్తారు. అవన్నీ వదిలేసి ఓన్లీ రైస్ మీద పడతాం మనం యాక్చువల్గా.
ఉమ్, ఉమ్.
జనరల్ గా బ్రౌన్ రైస్ అనేది మనకి ఎంతైతే అవసరం అని తీసుకుంటే that is the safest అన్నమాట, మిగతా అన్నిటితో పోలిస్తే యాక్చువల్గా.
ఓకే. ఉమ్, ఉమ్,
సో ఈ గీ అయితే మనం తీసుకున్నాము, ఆ గీ ఏంటంటే లిమిటెడ్ గా that is very healthful.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే మన సెల్ ఒక సెల్ పనిచేయాలంటే మనకి ఫ్యాటీ యాసిడ్స్ కావాలి మేడం.
ఉమ్,
ఫ్యాటీ యాసిడ్స్ లేకుండా మన సెల్ పనిచేయదు అసలు యాక్చువల్గా.
ఉమ్, ఉమ్,
మీరు ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కడి నుంచి తెచ్చిస్తారు? మీరు తినే ఫుడ్డే కదా, ఎక్కడి నుంచి వస్తుంది?
ఉమ్, అవును.
ఆయిలే కదా. ఆయిల్ అంటే ఏంటి? మనం జనరల్ గా తీసుకున్న ఆయిల్ ఐదర్ వెజిటేబుల్ ఆయిల్ తీసుకోవాలి, లేకపోతే గీ ఆయిల్ తీసుకోవాలి.
ఉమ్, ఓకే.
మనం తినే ప్రతి ఫుడ్ లోనూ ఆయిల్ లెస్, ఫ్యాట్ లెస్, అన్ని లెస్ అంటే మరి ఆయిల్ ఎక్కడి నుంచి వస్తుంది?
ఉమ్,
మన సెల్లో పనిచేసే మైటోకాండ్రియా ఏం పని చేయాలన్నా ఆయిల్ కావాల్సిందే.
ఉమ్,
లైక్ మన ఇంజిన్ పనిచేయాలంటే, వెహికల్ ఇంజిన్ పనిచేయాలంటే ఆయిల్ కావాలి కదా.
ఎస్ ఎస్ Hmm.
సేమ్ అదే కాన్సెప్ట్, మన బాడీ పనిచేయాలన్నా ఆయిల్ కావాలి.
ఉమ్,
ఆయిల్ మీరు ఇవ్వకపోతే బాడీ ఎక్కడి నుంచి తెచ్చుకుంటుంది?
ఉమ్,
సో ఏ ప్రోడక్ట్ అయినా గీ తీసుకోండి ఏదైనా సరే is a very అంటే లిమిటెడ్ గా ఎంతైతే అవసరమో That's very safe.
అంత తీసుకుంటే ఉమ్,
కాకపోతే ప్రాబ్లం ఎక్కడ వస్తుంది అంటే అడల్ట్రేషన్.
ఉమ్, ఉమ్,
That is the main problem అన్నమాట.
ఓకే.
నెక్స్ట్ ఏంటంటే మనం నెయ్యిని నెయ్యిలా కాకుండా మిగతా పికిల్స్‌తో కలిపేసి మిక్స్ చేసేసి తీసుకుంటాం గానీ, సో జనరల్‌గా ఏం చేస్తారంటే ఏదైనా ప్రాబ్లమ్ ఉంటే నెయ్యి మీద తోసేస్తాం అసలు. నెయ్యి తీసుకోవడం వల్ల ఈ ప్రాబ్లమ్ అవుతుంది. But as a doctor, as a surgeon అయితే మాత్రం లిమిటెడ్‌గా నెయ్యి, అది వెజిటబుల్ నెయ్యి అవ్వచ్చు, ఏదైనా సరే it's a very safe.
Okay okay so overall గా గట్ హెల్త్ బాగుండాలి అంటే మనం అసలు ఎలాంటి ఫుడ్ తీసుకోవాల్సి ఉంటుంది?
గట్ హెల్త్ బాగుండాలంటే జనరల్‌గా మేము చెప్పేది ఏంటంటే మేడం, బ్యాలెన్స్డ్ డైట్ అంటాము. It's not a protein diet కాదు, కార్బోహైడ్రేట్ కాదు, కీటో కాదు, ఏది కాదు, వాటర్ అసలు ఏమీ కాదు మేడం.
లో క్యాలరీ కాదు,
బ్యాలెన్స్డ్ డైట్ ఉండాలి. Sixty percent carbohydrate, preferably brown rice. ఇంకా మీరు బ్లాక్ రైస్ అని కొత్తగా వచ్చింది, that is the different story.
Black rice, red rice చాలా వస్తున్నాయి ఇప్పుడు.
డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి మేడం. అంటే ఇవన్నీ పాత టైప్ ఆఫ్ రైసెస్ యాక్చువల్గా అనమాట. తర్వాత ఎప్పుడైతే మనం కలర్ కోసం, వైట్ అనేది వెరీ ఇంపార్టెంట్ కదా. సి వెస్ట్రన్ కంట్రీస్ వాళ్ళు వచ్చి బ్లాక్ బ్రౌన్ అంటే బాగోదు కాబట్టి మనకు వైట్ రైస్ వచ్చింది యాక్చువల్గా. ఇవన్నీ పాత రైస్, కొత్తగా మనం క్రియేట్ చేసిన రైస్లు ఎక్కడ లేవు ఇక్కడ. సో అవేంటంటే it's very healthful. So sixty percent carbohydrate ఉండాలి, ట్వంటీ పర్సెంట్ ప్రోటీన్ ఉండాలి, ట్వంటీ పర్సెంట్ అనేది ఫ్యాట్ ఉండాలి.
ఓకే.
ప్రిఫరబుల్లీ వెజిటబుల్స్ లో ఉన్న ఆయిల్, వెజిటబుల్స్ లో ఉన్న ప్రోటీన్ వెరీ ఇంపార్టెంట్. లైక్ దాల్ తీసుకున్న, పన్నీర్, ఇవన్నీ ఏంటంటే వెజిటబుల్స్ టైప్.
ఓకే.
యానిమల్ అనేది మనము weekly one or two times madam. Non vegetarian అంటే ఏంటి అంటే సెవెన్ డేస్ నాన్ వెజిటేరియన్ కాదు actually. One two days not more than hundred grams protein అంటే
Per day. పర్ డే పర్ డేకి
per month, per week hundred grams కన్నా మనం చికెన్ కానీ మటన్ కానీ not more than hundred grams per week.
Okay.
ఎందుకంటే అది సరిపోతుంది యాక్చువల్గా అనమాట. అది అంటే సి హెల్దీ డైట్ అన్న మీనింగ్ వస్తే
మన వాళ్ళు అలా టేస్ట్ చూడగానే చూడడానికి ఒక హండ్రెడ్ గ్రామ్స్ లేపేస్తారు.
అది కామన్ మేడం. అంటే see, ఇప్పుడు సపోజ్ మనం తిన్నాం అనుకోండి, తప్పేం లేదు యాక్చువల్గా. ఒక ఫుడ్ తినడం వల్ల నేనైతే I don't think ఒక ఫుడ్ తో ఒక డిసీజ్ వస్తే నేను ఒప్పుకోను మేడం యాక్చువల్లీ. దాంతో రాదు యాక్చువల్ గా, దానికి యాడ్ చేసిన సాల్ట్, దానికి యాడ్ చేసిన పెప్పర్, మసాలా, ఆయిల్ అవి ఇంపార్టెంట్.
రిలేటెడ్ మసాలాస్, ఓకే.
ఫుడ్ అనేది ఎప్పుడు తప్పు లేదు మేడం. సి మీకు రైస్ లో కొన్ని ఐటమ్స్ బాగుంటే, పల్సెస్ లో కొన్ని ఐటమ్, వీటిలో కొన్ని ఐటమ్స్, అన్ని మిక్స్ చేస్తేనే బ్యాలెన్స్డ్ డైట్. అంతే తప్పించి ఒక ఫుడ్ తింటే ఇది వచ్చేస్తుంది, మీరు కంప్లీట్ గా రైస్ అవాయిడ్ చేయండి అంటే గట్ ఒప్పుకోదు యాక్చువల్గా.
ఓకే.
అండ్ కొత్తగా ఏంటంటే ఒక ఫుడ్తో అవుతుంది అని చెప్పి మనం సపోజ్ నేను ఒక యూట్యూబ్లోనే చెప్తాను, ఈ ఫుడ్ తింటే మీకు అన్ని తగ్గిపోతాయి అని చెప్పాను అనుకోండి మేడం.
Mm.
నాకున్న ఎలిజిబిలిటీ ఏంటి, నాకున్న క్రైటీరియా ఏంటి, నేను ఎంతమందికి ఆ ఫుడ్ ఇచ్చాను, ఎంతమందికి రోగం తగ్గింది, అది ఎవరైనా చూస్తామా? చూడం కదా. ఒక food is a posh food, ఒక పేరు చెప్తా నేను, అది తింటే చాలా బాగుంటదంట, ఓ పది మంది తిన్నారంట అనగానే మనం అందరం తినేస్తాం.
తినేస్తాం.
ఒక నెల రోజుల తర్వాత ఇంకో పెద్ద ఆయన వస్తారు, ఆయన ఇంకో ఫుడ్ చెప్తే ఇంకో తినేస్తాం.
అవును.
But generally preferable madam sixty percent carbohydrate ఉండాల్సిందే, ట్వంటీ పర్సెంట్ ప్రోటీన్ ఉండాల్సిందే, ట్వంటీ పర్సెంట్ ఫ్యాట్ ఉండాల్సిందే, water intake two to three litres ఉండాల్సిందే.
Protein, fat,
జనరల్ గా ఏంటంటే urine should be more than one litre అని చెప్తాం. ఎక్కువ తాగకూడదు, తక్కువ తాగకూడదు. అదే టైంలో ఏంటంటే ఫైబర్, మనకు మోషన్ ఫ్రీ అవ్వాలంటే వెజిటేబుల్ ఫైబర్స్ ఎక్కువ ఉండాలి.
ఓకే.
లైక్ క్యారెట్, కీరా, ఆకుకూరలు ఇవన్నీ ఇవి ఉంటే దీన్ని బ్యాలెన్స్డ్ డైట్, హెల్దీ డైట్ అంటారు. జనరల్ గా మన ఓల్డ్ పీపుల్స్ ఫాలో అయింది అదే. మనం ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం, ఇప్పుడు స్టార్ట్ చేస్తారు మేడం.
మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం. కొంత డీవియేట్ అయ్యి మళ్ళీ
ఇప్పుడు సైకిల్ తరుగుతూ, ఎప్పుడు సైకిల్ టర్న్ అవుతుంది మేడం, గ్యారంటీకి స్టార్ట్ అవుతుంది అది.
ఓకే, సో యూట్యూబ్ లో నిజంగా ట్రెండీ వీడియోస్ అవుతాయి అనమాట. ఇవి తినండి ఇలా అయిపోతారు, ఇవి తినండి సన్నగా అయిపోతారు, ఇవి తినండి షుగర్ కంట్రోల్లో వస్తుంది అని చెప్పి. ఎప్పుడైనా కానీ మన బాడీకి ఏం కావాలో మన బాడీ చెప్తూనే ఉంటుంది. సో దాన్ని ఫాలో అయిపోండి. సార్ చెప్పినట్టుగా ఎవ్వరు క్వాలిఫైడ్ కాదు, ఒక డైట్ పర్టికులర్గా తినండి మీకున్న డిసీజ్ అన్ని పోతాయి అని చెప్పి కాన్షియస్గా ఉండండి ఏం తింటున్నారు అనే దాని మీద. Thank you sir.
Thank you.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.